ఓం శ్రీ సాయిరామ్. ఈరోజు మనం శ్రీమద్భగవద్గీత 2వ అధ్యాయంలోని 12వ శ్లోకం గురించి తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. శ్రీకృష్ణ భగవానుడు బంధువాదుల గురించి ఇందులకు శోకింపరాదు కారణము తెలుపుతూ ఆత్మ యొక్క శాశ్వతత్వమును ప్రతిపాదించున్నారు. నత్వేవాహం జాతు నాసం నత్వం నేమే జనాధిపాః నచైవ న భవిష్యామన సర్వే వయమతః పరం. అహం నేను, జాతు ఒకప్పుడును, నాసం అనగా ఇతి లేనున్నది, నతు ఏవా లేనే లేదు, త్వం నీవు అనగా నా అసేహితి నా లేవనున్నది లేదు, ఈమే ఈ జనాధిపాహ రాజులు, నా అసన్ ఇతి నా లేననున్నది లేదు, అతపరం ఇక మీదట, వయస్సర్వే వయం సర్వే మనమందరమును, న భవిష్యామహ ఇతి చ లేకపోవుదుమనియు, స ఏవ అనగా లేదు. తాత్పర్యం, అర్జున, నేను కానీ నీవు కానీ అనగా యుద్ధభూమి ఎందుగల రాజులు కానీ ఒకప్పుడును లేనివారము కాము, ముందును లేకపోవారం కాము. వ్యాఖ్య తెలుసుకుందాం. ఈ శ్లోకం ద్వారా భగవానుడు ఏం చేస్తున్నారు? తత్వమసి మహావాక్యోపదేశం చేస్తున్నారు. నేను, నీవు, సమస్త జీవులందరూ సమస్త ఆత్మస్వరూపులేని ఘోషిస్తున్నారు. జీవుని శివుని ఒకే వేదికపై సమాన స్థాయిలో ఇచ్చట భగవాను నెలకొల్పారు. ఇది పరమరహస్యమైనటువంటి ఆధ్యాత్మతత్వము, బ్రహ్మజ్ఞాన సారాంశం ఇదే. అర్జునుడు త్రైలోక్యమును కూడా తృణీకరించినంతటి తీవ్ర వైరాగ్య ప్రపూర్తుడవుటచే బ్రహ్మజ్ఞానము అధికారి అని నిర్ణయించి భగవాను మహోన్నతమైనటువంటి పరమార్థ సత్యములను అతనికి ఈ విధముగా బోధింప ప్రయత్నిస్తున్నారు. సాయిరామ్. ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, శ్రీకృష్ణ పరమాత్మ ఈ ఛానల్తో పాటుగా అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక యూట్యూబ్ ఛానల్ చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ.